ప్రేమ్ గాంధీ గారు ఉన్నారు? ప్రేమ్ గాంధీ గారు
ఏ మీరు మాట్లాడుతున్న దాంట్లో ఒక మనం గమనించాలి.
ఎస్ చెప్పండి, మాట్లాడండి. ప్రేమ్ గాంధీ గారు
ఆ హలో
వినిపిస్తుంది? ప్రేమ్ గాంధీ గారు వినిపిస్తుంది?
సార్ వినపడుతుందా?
ఎస్ ఎస్ ప్లీజ్ వినిపిస్తుంది.
ఆ ఏ ఒక పది సంవత్సరాల అధికారం ఉన్నటువంటి పార్టీ నేను ఇంకా చేసింది తక్కువ ఇంకెక్కువ చేయాలనేటువంటి ఆలోచన మాట్లాడి ఆయన ఊరుకుండ్రు. ఇప్పుడు వచ్చినటువంటి పార్టీ ఏమో నా మూడు నెలలు టైం అయిపోయింది, మూడు నెలలు పోయి వచ్చిన విదేశీ పర్యటన అంటా ఉన్నారు. అయితే ఈ రెండు పార్టీలు కూడా ప్రజలకు చేసేటువంటి ఆలోచన కన్నా వ్యక్తిగతంగా చేసుకునేటువంటి అంశాలు కనబడతా ఉన్నాయి. దీని మీద నిజంగా కూడా భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది, నిర్మాణం ప్రజల పక్షాన ఉండేటువంటి పార్టీల్ని ఆదరించేటువంటి ప్రభుత్వం తప్పకుండా ఆదరిస్తుంది. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తా ఉన్నాం.
ఈ భారతీయ జనతా పార్టీ పెట్టుబడులు తెచ్చుకున్నాం, మేము వర్కౌట్ ఎనభై ఎనిమిది వేల కోట్లు మా ఇంటికి తెచ్చుకున్నామండి పెట్టుబడులు.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి చెప్తా ఉంది ఏంది, కులాల పేరుతో మతాల పేరుతో లొల్లి పెట్టియాలే అంతే తప్ప చిల్లిగవ్వ తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చేది లేదు.
ఇవన్నీ తెచ్చుకున్నది ఇవన్నీ తెచ్చుకున్నది తెలంగాణ బిడ్డల కోసం. ఇదంతా ఏదో మా మా ఇంటికి వచ్చే పాయింట్ రావు.
ఎనిమిది మంది పార్లమెంట్ కు ఢిల్లీకి పంపిరు, ఎనిమిది మందిని ఎంపీలని తెలంగాణ రాష్ట్ర ప్రజలు. మీరు తెలంగాణ సమాజానికి తెలంగాణ ప్రజలకు కనీసం ఒక రూపాయిని తీసుకొచ్చేది BJP.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం I think
కేవలం కులాలకు మతాలకు చిచ్చు పెట్టి ఏదో ఇష్యూలు గొడవలు క్రియేట్ చేసి ఓట్లు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సతీష్ గారు
శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సతీష్ గారు one second.
సాధించేద్దామనే విషయమే తప్ప మిగిలిన ఏది కాదు.
I think some Prem Gandhi గారికి టెక్నికల్ ఇష్యూ ఏదో ఉన్నట్టుంది.
Srikanth గారు
ఎవరు మాట్లాడుతున్నారు? పీసీఆర్
శ్రీకాంత్ గారు నేను పవన్ మాట్లాడుతున్నా.
పవన్ గారు.
నేను ఏమంటున్నా అంటే ఇద్దరు మంత్రులను ఇచ్చింది, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు మన తెలంగాణకి. మన బడ్జెట్లో ఎన్ని పైసలు తెచ్చినాం మనం? నేను ఎక్కువ టైం తీసుకో. మనం గత పది సంవత్సరాలుగా మొత్తుకుంటున్నాం, కోచ్ ఫ్యాక్టరీ కావాలి, కోచ్ ఫ్యాక్టరీ కావాలి, విశ్వవిద్యాలయాలు కావాలి. ఒకటన్నా చేయగలిగిందా?
అవును.
నేనేమంటున్నాను, సరే కాంగ్రెస్ పార్టీ మేము మేము పరిపాలన నడుపుతూనే ఉన్నాం, కష్టమో నష్టమో అయిపోయినా మా భుజాలు కాయాలు కాసినా చెమటలు వచ్చినా మీరు నాలుగు రాళ్ళు వేసినా మేము పోతూనే ఉంటాం, మేము నడుస్తూనే ఉంటాం. సరే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదిస్తారు, మళ్ళీ వచ్చే ఎలక్షన్లో మాకే పట్టం కడతారు. ఆ దిశగా మేము మా ప్రోగ్రెస్ కార్డుని కరెక్ట్ చేసుకుంటాం. నేనేమంటున్నా, మీరున్నారు, ఈ ప్రభుత్వానికి సాయం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది బీజేపీ ప్రభుత్వానికి. ఎన్ని కోట్ల రూపాయలు ఇక్కడి నుంచి మేము తెలంగాణ ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ట్యాక్సులు కడుతున్నాం, జిఎస్టీ ఎంత ఉన్నది, ఎంత బాకీ ఉన్నది, దాని మీద మీరు ఎందుకు తేలేదండి? మొన్న మీరు ఎందుకు మాట్లాడలేదండి పార్లమెంట్లో? మొన్న మా ఎంపీలు పార్లమెంట్లో ఇంత చక్కగా మాట్లాడిన తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాటం చేయండి, ఇక్కడ ఉన్న ప్రజలు మీకు ఓట్లు వేసిన ఎనిమిది మందిని అయితే గెలిపించిన వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలే కదా. ఎందుకు మీరు బీజేపీ పార్టీ తెలంగాణకు చేయట్లేదు? తెలంగాణకు సాయం చేయాల్సినటువంటి నేనేమంటున్నా, పార్టీలను పక్కకు పెట్టండి sir.
వన్ సెకండ్ పవన్ గారు పవన్ గారు యా
You are an elected member of the parliament, don't you have the responsibility?
అవునన్నా, కనీసానికి పార్లమెంట్ లో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం జయరామ్ గారు జయరామ్ గారు ఒక్క నిమిషం జయరామ్ గారు జయరామ్ గారు ఒక పాయింట్ ఒక పాయింట్ క్లారిటీ ఇవ్వండి.
Yeah yeah
సి గతంలో ప్రభుత్వ వ్యతిరేకత ఉంది, అప్పుడు భారతీయ జనతా పార్టీలో సంస్థాగతంగా ఏర్పడినటువంటి కొన్ని పరిస్థితులు, ఆ పార్టీలోని కీలక నాయకత్వం విజయశాంతి, కోమటిరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఎన్ఓ శ్రీనివాస్ రెడ్డి లాంటి కీలకమైనటువంటి నాయకత్వం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ బలం పెరిగిందా లేదు కాంగ్రెస్ పార్టీయే ఈరోజు ప్రజలకు కనిపించిందా, సెకండరీ అదంతా అయిపోయింది.
అది ముగిసిన చరిత్ర. సరే, ఎవరు ఏం చేశారనేది అట్లా ఉంచుదాం కాసేపు. ఇక్కడ పాయింట్ ఏంటంటే Hyderabad is the point. So తెలంగాణకు ఇందాక నేను నా మాటలో చెప్పినట్టు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లో తెలంగాణ ఉంది. సో ప్రతి ఒక్కరి నెత్తి మీద కూడా దరిదాపు లక్షకు పైగా అప్పున్న విషయం ఒప్పుకోవాల్సిన విషయమే. అందుకే బీఆర్ఎస్ పార్టీని ఓడించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. దాంట్లో భాగంగా ఈరోజు హైడ్రా ఒకటి డెవలప్మెంట్ దిశగా పడుతున్నటువంటి అడుగు అనుకోవాలా.
శ్రీకాంత్ గారు యాభై వేల కోట్ల అప్పు సంగతి చెప్పరా అండి?
అర్బన్, సెమీ అర్బన్, రూరల్, ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
ఇప్పుడు జరిగిన ఇప్పుడు అతి తక్కువ సమయంలో యాభై వేల కోట్లు అప్పు సంగతి చెప్పరా?
ఒక నిమిషం మాట్లాడదాం సార్, దాని గురించి కూడా మాట్లాడదాం. ప్రస్తుతానికి ఈ ఉన్న పాయింట్స్ గురించి మాట్లాడదాం. ఏడు లక్షల కోట్ల అప్పుకు యాభై వేల కోట్ల అప్పుకు చాలా తేడా ఉంటుంది.
ఉన్న పాయింట్ అందులో అతి తక్కువ సమయంలో ఏ పథకాలు ఇచ్చింది లేదు, ఏ ప్రయోజనాలు చేసింది లేదు.
చాలా చాలా ఈ ముప్పై మీరు ముప్పై వేల కోట్ల రూపాయల అప్పు గురించి మాట్లాడితే ఏడు లక్షల కోట్ల అప్పు గురించి ఇప్పుడు మాట్లాడాలి.
కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు యాభై వేల కోట్లు అప్పు చేశారు కదా.
ఏడు లక్షల కోట్ల అప్పు వన్ ట్రిలియన్ తెలంగాణ ఎకానమీ చూపిస్తాం ఈ పదేళ్లలో, గతానికి భవిష్యత్తుకు మేము ఖచ్చితంగా తేడా చూపిస్తాం. సో ఈ మాటల్లో కాన్ఫిడెన్స్ ఎట్లా చూడాలి జయరాం గారు? ఈ పాయింట్ మీద మీరు కన్క్లూషన్ ఇస్తారా?
శ్రీకాంత్ గారు ఒకటే ఒకటే సెకండ్.
ఒకటేంటంటే మనకి ఎకానమీ అన్న ఒక్క అన్న ఒక్క మన
ఇప్పుడు సోదరుడు మా ఒక జయరామన్న ఒకటే సెకండ్.
ఒక ఒక నిమిషం జయరాం గారు చిన్న సబ్మిషన్ ఇస్తున్నారు.
సతీష్ గారు మాట్లాడుతుంటూ అప్పుల విషయం మాట్లాడుతుండు.
Yeah
సోదరా, అప్పుల విషయంలో మొత్తం నా కాడ చిట్టా ఉంది, నీకు సమయం ఉంటే నేను చెప్తా, దానికి సంబంధించి జరుగుతుంది.
done, okay, right right. Jayaram గారు జయరాం గారు ప్లీజ్ కన్క్లూడ్ conclude.
ఎంత అప్పులు ఉన్నాయి, మొన్నటి మొన్న త్రైమాసికంలో ఎన్ని లాభాలు వచ్చినాయి,
అంటే
Yeah
బడ్జెట్లు ఎంత పెట్టాం, ఎంత అప్పులు కట్టాం, ఎంత రెవెన్యూ జనరేట్ అయింది పన్నుల నుంచి, ఏ డిపార్ట్మెంట్కి ఎంత అలొకేట్ చేసినాం, మాట్లాడదాం దాని మీద కూడా.
one second. Yeah Satish గారు, యా వన్ సెకండ్. పవన్ గారు పవన్ గారు టైం లేదు టైం లేదు. జయరాం గారు please conclude on this point only.
ఇప్పుడు జనరల్ గా జనరల్ గా తెలంగాణ ఇన్కమ్ పెరగాలంటే, తెలంగాణ జీడిపి రేట్ పెరగాలంటే ఇక్కడ ప్రధానంగా యువతకు ఫస్ట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, లేకపోతే స్కిల్డ్ ఎంప్లాయ్మెంట్ కావచ్చు, స్కిల్డ్ ట్రైనింగ్ సెంటర్స్ కావచ్చు, స్కిల్డ్ యూనివర్సిటీస్ కావచ్చు, కుల మత సంబంధం లేకుండా దాన్ని ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దానిపైన ఏదైనా చర్య ఉందా అంటే వీళ్ళు కేటాయించినది ఎంత అంటే ఇరవై ఒక్క వేల రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు. ఇది ఇక్కడ వీళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మన రాష్ట్రం లోపల థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ దయానీయమైన పరిస్థితి వినాల దయచేసి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ప్రభుత్వ స్కూల్లో ఉన్న పిల్లల తండ్రులు తాగుబోతులే చచ్చిపోయిన విషయం దయచేసి గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వ స్కూల్లో ఉన్న పిల్లల తండ్రులు యంగ్ మదర్స్ గా ఈ రోజు వీడియోస్ ఉన్నారు. ఈ రోజు మనము ఆ ఆరోగ్య శాఖ మీద కేటాయించింది ఎంత అంటే పదకొండు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించారు.
Jayaram గారు okay okay that's point, me version తీసుకుంటాను.
okay, అంటే ఈ
బట్ నేను నేను హైదరాబాద్ బేస్ చేసుకొని ఒక ప్రశ్న అడిగా, ఓ దాన్ని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
అదే అదే చెప్తున్నాను. అంటే ఈ రోజు మనకు ఆ సొసైటీకి క్యాన్సర్ లాగా విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేశారు, ఆ వైద్య వ్యవస్థ నిర్వీర్యం చేశారు. వీళ్ళు మనకు ఎప్పుడు జీడిపి రేటు పెరుగుతుంది? వీళ్ళు తీసుకొచ్చే అప్పులు ఇప్పుడు ఉన్న ఏడు ఏడు లక్ష ఏడు కో ఏడు లక్షల కోట్ల అప్పులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పులు తీరేది ఎప్పుడు? ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిన అప్పు అంటే దాదాపుగా ఈ ఎన్ని నెలల్లో సబ్జెక్ట్ టు కరెక్షన్ యాభై వేల కోట్లు అనుకుంటాను అప్రాక్సిమేట్ గా. ఈ యాభై వేల కోట్ల నుంచి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఈ అప్పులకు ఇంట్రెస్ట్ మాత్రమే పే చేశారు. అంటే పద్దెనిమిది వేల కోట్లకు మిగతా వాటి కోసం ఖర్చు చేశారు.
Right,
అంటే ఈ అప్పులు విపరీతంగా పెరిగిపోతూ ఉంటే, ఇక్కడ ఆదాయ వనరులు క్షీణించిపోతూ ఉంటే, ఈరోజు బీజేపీకి రాష్ట్రం కావాలి, బీఆర్ఎస్ కు రాష్ట్రం కావాలి, కాంగ్రెస్ కు రాష్ట్రం కావాలి. అంటే తెలంగాణలో ఉన్న ప్రజలకు మాత్రం హైదరాబాద్ అక్కర్లేదా? అంటే ఈ రోజు ఏం మాట్లాడుతున్నాం మనం అంతము? ఆ ఈ రోజు సస్యశ్యామలంగా మారిపోతుంది, గొప్పగా గొప్పగా మారుతుంది అనుకుంటే, గొప్పగా మారుతుంది అనుకున్నప్పుడు ఒకటి మీరు టార్గెట్ ఏంటి?
yeah time లేదు టైం లేదు yeah conclude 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 yeah sorry time లేదు టైం లేదు టైం లేదు టైం లేదు. Let see let see let see అడుగులు అడుగులు yeah yeah yeah
విద్యా వ్యవస్థను టార్గెట్ చేయండి, alcohol
Srikanth గారు
done done
తగ్గించండి,
శ్రీకాంత్ గారు
yeah
వైద్యాన్ని పెంచండి.
శ్రీకాంత్ గారు ఇప్పుడు
అది ఏమీ లేకుండా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
శ్రీకాంత్ గారు
మారుతుంది అంటే ఏం మారుతుంది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం జయరామ్ గారు వన్ సెకండ్. పవన్ గారు టైం లేదు, please conclude in five to ten seconds please.
Srikanth గారు నేను conclude ఏం లేదు. ఇప్పుడు హైదరాబాద్ పరిధిని పెంచితే మనకి ఏం లాభాలు వస్తాయి? ఎందుకు మనం మూడు సెక్షన్లుగా విభజిస్తున్నాం అంటే రిజిస్ట్రేషన్ వాల్యూ పెరుగుతుంది, ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, మనం త్రిబుల్ ఆర్ తెచ్చుకున్నా బాగుంటుంది. చాలా వరకు హైదరాబాద్ని కవర్ చేసుకోవచ్చు. ఎందుకంటే Hyderabad radius ఒకప్పుడు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు ఉంటే ఇప్పుడు నూట యాభై కిలోమీటర్ల రేడియస్కి హైదరాబాద్ పెరిగింది.
Yes
ఆ రేడియస్ని పెంచుకొని కనుక మనం మూడు సెక్షన్స్గా విభజించుకుంటే పరిపాలన కూడా నీట్గా జరుగుతుంది, ఎక్కువ కార్పొరేషన్స్ అయితే ఎక్కువ నిధులు మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు, ఎక్కువ కమ్యూనికేషన్ ఉంటుంది. నీ కింది వరకు మనం వనరులను కానీ వాళ్ళకి కావాల్సినటువంటి గవర్నెన్స్ కానీ కావాల్సినటువంటి రిక్వైర్మెంట్ ఏవైతే ఉన్నాయో స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ పెంచొద్దు అనే దిశగా కాంగ్రెస్ పార్టీ ఒక మంచి ఆలోచన చేసింది.
yes
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో బాగా పర్ఫామ్ చేస్తుంది. మీరు అందరూ కూడా పెద్ద మనసును దీవించండి, కొంచెం సమయం ఇవ్వండి, అంత తోన పడుతుంది నేను చెప్తాను.
షూర్ తప్పకుండా. Thank you so much. Thank you Pawan గారు, thank you Jayaram గారు, thank you Satish గారు, thank you Prem Gandhi గారు.